ఒక యోగి ఆత్మకథ బుక్ నుంచి యోగానంద జీవిత సారాంశం Part 2. యోగానంద గారి తల్లిదండ్రులు, బాల్య జీవితం గురించి తెలుసుకుందాం. పరమ సత్యాల అన్వేషణలో అతనికి తోడుగా ఉండే గురు శిష్య సంబంధం భారతీయ సంస్కృతికి స్వాభిమానకమైన లక్షణాలుగా చాలా కాలంగా కొనసాగుతూ వచ్చాయి. నేను అనుసరించిన మార్గం నన్ను దైవ స్వరూపులైన ఒక ఋషి దగ్గరకు నడిపించింది. మహిమాన్వితమైన ఆయన జీవితం అనేక యుగాలకు ఆదర్శంగా నిలిచేటట్టు రూపొందించింది. భారతదేశానికి నిజమైన సంపద ఆయన మహానుభావుల్లో ఒకరు. అటువంటి మహాపురుషులు ప్రతి తరంలో ఆవిర్భవిస్తూ ప్రాచీన కాలంలో ఈజిప్ట్ బాబిలోనియాకు పట్టిన గతి భారతదేశానికి పట్టకుండా కాపాడుతూ వచ్చారు. అయితే నా స్మృతి పదంలో మొట్టమొదటి జ్ఞాపకాలన్నీ ఒకానొక పూర్వజన్మకు సంబంధించిన అస్తవ్యస్త విషయాలతో నిండి ఉన్నవి. చాలా వెనుకటి జన్మలో ఎప్పుడో నేను హిమాలయాల మంచు ప్రదేశాల మధ్య ఒక యోగిగా జీవిస్తున్నట్టు సుస్పష్టమైన జ్ఞాపకాలతో నా మనసులో మెదిలాయి. ఈ గతకాలపు జ్ఞాపకాల మెరుపులే పరిమితి లేని ఏదో ఒక సంబంధం ద్వారా భవిష్యత్తుకు కూడా లీలమాత్రంగా నాకు గోచరింపచేశాయి. పసితనంలో నిస్సహాయ స్థితిలో నేను పొందిన అనుభవాలను ఇప్పటికీ నాకు గుర్తే. అప్పట్లో నాకు నడక రాకపోవడం వల్ల మనసులో ఉన్న భావాల్ని స్పష్టంగా చెప్పలేకపోవడం వల్ల ఉక్రోషంగా ఉండేది. శారీరకమైన నా ఆసక్తతకు గ్రహించినప్పుడు నా హృదయంలో ప్రార్థనాభరితమైన తరంగాలు లేస్తూ ఉండేవి. ఎంతో భావోద్రేకంగా నిండిన నా జీవిత అనుభవాలు నా మనసులో అనేక భాషల్లో వెల్లడవుతూ ఉండేవి. ఇలా నాలో వివిధ భాషల గందరగోళం ఉంటూ ఉండగా క్రమక్రమంగా మా వాళ్ళ బెంగాలీ మాటలు వినడానికి అలవాటు పడ్డాను. పసిపిల్లల మనసు ఆట బొమ్మలతో కాళ్ళు వేళ్లతో ఆడుకుంటూ ఉండడానికే పరిమితమైందని అనుకుంటూ పెద్దవాళ్ళు ఎంత మోసపోతున్నారో నేను ఎన్నిసార్లు మంకుపట్టి ఏడుస్తూ ఉండేవాడిని. మన మనసులో అలజడి, దాన్ని వెళ్ళబెట్టుకోవడానికి అలవి కాని శరీరం, ఈ రెండూ దానికి కారణాలు. సాధారణంగా నా బాధ చూసి ఇంట్లో వాళ్ళు గాబరా పడుతూ ఉండడం నాకు గుర్తే. అయితే మా అమ్మ లాలింపు, ఏదో పలకాలని తప్పటడుగు వెయ్యాలని నేను చేసే తొలి ప్రయత్నాలు, ఇలాంటి సంతోషకరమైన జ్ఞాపకాలు కూడా నాలో ముసురుకుంటూ ఉండేవి. మామూలుగా ఇట్టే మరపుకు వచ్చే తొలి విజయాలే ఆత్మవిశ్వాసానికి సహజమైన ప్రాతిపదిక అవుతాయి.
సుదీర్ఘకాల జ్ఞాపకాలు రావడం నాకు ఒక్కడికే జరిగింది కాదు. నాటకంలో దృశ్యాల్లాగా ఒకదాని తర్వాత ఒకటిగా మార్పు వచ్చే చావు పుట్టుకలకు పరంపరకు లోనవు కాకుండా ఎంతోమంది యోగులు ఆత్మస్థుతి స్మృతి అవిచ్ఛిన్నంగా నిలుపుకుంటారని వింటాం. మనిషి అంటే కేవలం శరీరమే అయి ఉన్నట్టయితే ఆ శరీరం నశించిపోతే అతని వ్యక్తిత్వం కూడా నశించిపోతుంది. కానీ వేల కొద్ది సంవత్సరాలుగా ప్రవక్తలు చెప్తున్నది కనుక నిజమే అయితే మానవుడంటే ప్రధానంగా ఆత్మని చెప్పాలి. అది ఒక రూపమంటూ లేనిది, అంతటా వ్యాపించింది. చిన్నప్పటి జ్ఞాపకాలు స్పష్టంగా గుర్తుండడం విడ్డూరమే కావచ్చు, కానీ మరీ అరుదు మాత్రం కాదు. అనేక దేశాల్లో నేను పర్యటన చేస్తూ ఉంటే సత్యసంధులైన స్త్రీ పురుషులు తన బాల్య స్మృతులు ఏకరువు పెట్టగా విన్నాను. నేను జనవరి 5, 1893వ తేదీన హిమాలయ పర్వతాలకు సమీపంలో ఈశాన్య భారతదేశంలో ఉన్న గోకర్పూర్లో పుట్టాను. నా జీవితంలో మొదటి 8 ఏళ్ళు అక్కడ గడిచాయి. మేమే యనమండరు తోబుట్టులతో ఉండేవాళ్ళం. నలుగురు మగపిల్లలు, నలుగురు ఆడపిల్లలు. అప్పట్లో నా పేరు ముకుందలాల్ ఘోష్. మగపిల్లల్లో రెండో వాణ్ణి, అందరితో నాలుగో వాణ్ణి. మా అమ్మ నాన్న బెంగాలీలు, క్షత్రియ కులం వారు. ఇద్దరూ కూడా సాధు స్వభావాలు. వాళ్ళలో ఒకరిపై ఒకరున్న ప్రేమ ప్రశాంతమైనది, గంభీరమైంది. హుందాతనమున్న ఆ ప్రేమలో అల్పత్వానికి తావులేదు. ఈ యనమండూరు పిల్లలు చేసే కోలాహలానికి ప్రశాంతమైన కేంద్రం మా తల్లిదండ్రుల సామరస్యమే. నాన్నగారు భగవతీ ఘోష్ గారు దయాశీలులు, గంభీరులు, అప్పుడప్పుడు కఠినులు. పిల్లలు మేము ఆయన్ని అమితంగా ప్రేమించుతూ గౌరవభావంతో కాస్త ఎడంగా ఉండేవాళ్ళం. ఆయన ప్రతిభావంతులైన గణిత శాస్త్రజ్ఞులు, తార్కికులు. ప్రధానంగా బుద్ధిబలాన్ని అనుసరించి సాగేవారు. కానీ మా అమ్మ సంగతి వేరు. ఆవిడకి హృదయమే ప్రధానం. ఆవిడ మాకన్నీ ప్రేమతో నేర్పించింది. ఆవిడ పోయిన తర్వాత నాన్నగారు తమలో ఉన్న మార్దవ్యాన్ని మరింత పైకి చూపేవారు. అప్పుడు ఆయన చూపే తరచూ తరచుగా మా అమ్మ చూపేది అనిపించేది. తొలి దశలో పవిత్ర గ్రంథాల్లో కలిగిన పరిచయం తీపి చేదు కలిసిన రుచిలా ఉండేది. ఈ రకమైన అనుభవం మేము మా అమ్మ దగ్గరే పొందాం. క్రమశిక్షణ అలవర్చుకోవడం కోసం అమ్మ సందర్భానికి అనువైన కథలను మహాభారతంలోంచి, రామాయణంలోంచి తీసుకొని చెబుతూ ఉండేవారు. ఇలాంటి సందర్భాల్లో శిక్ష వేయడం, శిక్షణ ఇవ్వడం రెండూ కలిసి ఉండేవి. నాన్నగారు ఆఫీస్ నుంచి వచ్చే సమయంలో ఆయన గౌరవంగా స్వాగతం చెప్పడం కోసం మా అమ్మ సాయంత్రం వేళల్లో పిల్లలందరికీ జాగ్రత్తగా బట్టలు వేసేది. భారతదేశంలో ఉన్న పెద్ద కంపెనీలో ఒకటున్న పేరుగల బెంగాల్ నాగపూర్ రైల్వేల్లో ఉపాధ్యక్ష పదవి లాంటి ఉద్యోగం ఉండేవారు ఆయన. దాని రీత్యా ఆయనకు ప్రమాణాలు పడుతూ ఉండేవి. చిన్నతనంలో మా కుటుంబానికి అనేక నగరాలు నివాసమయ్యాయి.
అవసరాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడం విషయంలో అమ్మ ఎప్పుడు ఉదారంగా ఉండేవారు. నాన్నగారు కూడా దయ చూపేవారు. కానీ ఈ రకంగా చేసే ఖర్చులు, ఆదాయ వ్యయాలు అంచనాకి లోబడే ఉండాలన్నది ఆయన అభిప్రాయం. ఒకసారి బీదవాళ్లకు అన్నదానం చేయడానికి అమ్మ చేసిన ఖర్చు నాన్నగారికి నెలసరి రాబడిని మించిపోయింది. అప్పుడు నాన్నగారు అమ్మతో ఇలా అన్నారు, నేను నిన్ను కోరేదల్లా ఒక్కటే, దానాల నిమిత్తం నువ్వు చేసే ఖర్చు ఉచితమైన పరిమితిని మించకుండా చూడు అని. నాన్నగారు సౌమ్యంగా మందలించడం కూడా అమ్మను బాధించేది. మనకిద్దరికీ కలిగిన ఈ అభిప్రాయ భేదాన్ని పిల్లలు చూచాయిగా కూడా చెప్పకుండా ఆవిడ ఒక జట్కా బండిని పిలిచింది. సెలవు, నేను పుట్టింటికి వెళ్ళిపోతున్నా అని బహు ప్రాచీన కాలం నుంచి వినిపించే తుది హెచ్చరిక ఇది. ఆ మాటలకు మేము తెల్లపోయి ఏడుపులు మొదలుపెట్టాం. సరిగ్గా ఆ సమయానికి ఎక్కడి నుంచో పిలిచినట్టు వచ్చారు మా మామయ్య. వచ్చి నాన్నగారి చెవిలో ఏదో గుసగుసలాడారు. సందేహం లేదు, యుగ యుగాలుగా ఎందరో చేస్తూ వస్తున్న హితోపదేశమే ఇది. దాని మీదట నాన్నగారు రాజీ ధోరణిలో నాలుగు మాటలు చెప్పిన తర్వాత బండిని సంతోషంగా తిప్పి పంపించేశారు అమ్మ. నేను గమనించినంత వరకు అమ్మకి నాన్నగారికి ఏర్పడిన ఒకే ఒక వివాదం అంతటితో ముగిసింది. అయితే వాళ్ళిద్దరి సహజ స్వభావంగా సాగిన చర్చ మాత్రం ఒకటి గుర్తుంది. ఒక 10 రూపాయలు ఇవ్వండి అని పాపం బీదావిడ వచ్చి అడుగుతుంది అని ఎదుట వాళ్ళని ఒప్పించే గుణం అమ్మ చిరునవ్వుతో అడిగేది. చిరునవ్వుతో అడిగితే 10 రూపాయలు ఎందుకు, 1 రూపాయి చాలు అని నాన్నగారు అభిప్రాయాన్ని సమర్థించుకోవడానికి ఇంకా ఇలా అన్నారు. మా నాన్నగారు, తాతయ్య, నాయనమ్మ హఠాత్తుగా చనిపోయినప్పుడు మొట్టమొదటిసారి పేదరికం అంటే ఏమిటో నాకు అప్పుడు అనుభవంలోకి వచ్చింది. బడికి వెళ్ళడానికి కొన్ని మైళ్ళు వెళ్ళాలంటే పొద్దుపూట నా భోజనం ఏమో తెలుసా? ఒక చిన్న అరటిపండు మాత్రమే. తరువాత యూనివర్సిటీలో చదివే రోజుల్లో డబ్బు కోసం ఎంత కటకట అయ్యేదో తెలుసా? డబ్బున్న ఓ జడ్జి గారిని ఆశ్రయించి నెలకొక్క రూపాయి ఇప్పించమని కోరాను. ఇయ్యనన్నాడు ఆయన. ఆ ఒక్క రూపాయినా తనకు ముఖ్యమైందే అన్నారు. ఆయన ఈ రూపాయి ఇయ్యనన్నాడని ఎంత బాధగా తలుచుకున్నారు. అమ్మకున్న దయకు చటుక్కును సమర్థించుకోగల కారణం ఉండేది. తొందర పని పడ్డప్పుడు 10 రూపాయలు ఇవ్వనన్నారని మిమ్మల్ని కూడా ఆవిడ అలాగే బాధగా తలుచుకోవాలని ఉందా అని అన్నారు. అంటే నువ్వే గెలిచావులే అని ఓడిపోయిన భర్తలందరూ అనాదిగా చేస్తున్న ఒక భంగిమ ఒకటి చూపించి డబ్బులు సంచి తెచ్చారు ఆయన. ఇదిగో 10 రూపాయల నోటు, నా శుభాకాంక్షలతో ఆవిడకి ఇయ్యి. ఓ కొత్త ప్రతిపాదన వచ్చినా మొట్టమొదట వద్దు అనడం నాన్నగారికి అలవాటు. అంత తొందరగా అమ్మ దగ్గర సానుభూతి పొందిన ఆ అపరిచితురాలికి విషయంలో ఆయన చూపించిన ధోరణి మామూలుగా ఆయన కనబడే జాగ్రత్తకు ఉదాహరణ. అడిగిన వెంటనే ఒప్పుకోకపోవడం అనేది నిజంగా ఆలోచించి నిర్ణయించాలి అన్న సూత్రం పాటించడమే. తీసుకునే నిర్ణయాల విషయంలో ఆయన ఎప్పుడూ సమంజసంగానూ సమతూకంగానూ ఉండడమే గమనించాను.
అసంఖ్యమైన నా కోరికల కారణాలు చూపిస్తూ ఒకటి రెండు చక్కటి వాదాలతో కనుక నేను సమర్థించుకోగలిగినట్లయితే నేను కోరిందల్లా నెరవేర్చేవారు. సెలవుల్లో ప్రమాణికాలకైనా సరే, కొత్త మోటార్ సైకిల్ కావాలన్నా సరే ఆయన పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చాలా గట్టి కట్టుబాట్లతో ఉంచేవారు. తమ విషయంలో ఆయన కోరేది కఠోర వ్రతమే. మాట వరుసకు చెప్పాలంటే ఆయన ఎప్పుడూ నాటకాలకు కూడా వెళ్ళలేదు. వివిధ ఆధ్యాత్మిక సాధనలో గీతాపారాయణాల్లో ఆనందం పొందేవారు. విలాసాలన్నింటినీ విడిచిపెట్టేసి ఒక పాత జత బూట్లతో గడుపుకుంటూ ఇంకా పనికిరాని స్థితికి వచ్చేదాకా వాటిని వాడుతూ ఉండేవారు. మోటార్ కార్ల వాడకం జనంలో బాగా పెరిగిన తర్వాత కూడా ఆయన కొడుకులు కొనుక్కున్నారు, కానీ ఆయన మాత్రం రోజు ఆఫీస్కి ట్రామ్ బండిలోనే వెళ్తూ ఉండేవారు. అధికారం కోసం డబ్బు కూడబెట్టాలన్న ఆసక్తి నాన్నగారికి లేదు. ఒకసారి ఆయన కలకత్తా అర్బన్ బ్యాంకుకు తానే స్థాపించినప్పటికీ దాంట్లో వాటాలు తీసుకోవడానికి నిరాకరించారు. వాటిలో లాభం పొందడానికి ఆయనకి ఇష్టం లేదు. తీరిక వేళలో ఒక పౌరుడిగా తన విధిని తాను నిర్వర్తిస్తే చాలని ఆయన అనుకునేవారు. నాన్నగారు ఉద్యోగ విరమించుకున్న తర్వాత చాలా ఏళ్లకి బెంగాల్ నాగపూర్ రైల్వే వాళ్ళ పుస్తకాలు తనిఖీ చేయడానికి ఇంగ్లాండ్ నుంచి ఒక అకౌంటర్ వచ్చారు. అందులో ఒక విషయం గమనించి ఆయన ఆశ్చర్యపోయారు. జరిగింది ఏమిటంటే, రైల్వే వారి దగ్గర నుంచి నాన్నగారికి బోనస్ రావాల్సి ఉంది. బకాయి పడ్డ బోనస్ల కోసం ఆయన ఎన్నడూ దరఖాస్తు చేయలేదు. ముగ్గురి పని ఆయన ఒక్కడూ చేసేవారు అని కంపెనీ వారు చెప్పేవారు. ఆ అకౌంట్లో వెనకటి నుంచి పరిహారంగా ఆయనకి చెల్లించవలసింది 1,25,000 రూపాయలు. ఆ మొత్తాన్ని కంపెనీ కోశాధికారి నాన్నగారికి ఒక చెక్కు పంపించారు. ఆయన దృష్టిలో అది ఎంత చిన్న విషయం అంటే ఇంట్లో వాళ్ళకి చెప్పడం కూడా మర్చిపోయారు. తర్వాత చాలా కాలానికి ఆయన మా ఆఖరి తమ్ముడు విష్ణు నాన్నగారి ఖాతాలో ఈ పెద్ద మొత్తం జమ అయిందన్న సంగతి బ్యాంకు వాళ్ళు పంపిన స్టేట్మెంట్ చూసి దాని గురించి నాన్నగారిని అడిగాం. భౌతికమైన లాభాలను చూసి పొంగిపోవడం ఎందుకు అని చెప్పి జవాబిచ్చారు ఆయన. అన్ని విషయాల్లో సమదృష్టితో ఉండేవారు. లాభం వచ్చినప్పటికీ పొంగిపోడు, నష్టం వచ్చినప్పుడు కుంగిపోడు. ఈ లోకంలో వచ్చేటప్పుడు మనిషి డబ్బు లేకుండా వస్తాడని, పోయేటప్పుడు ఒక్క రూపాయి కూడా పట్టుకుపోడని అతనికి తెలిసి ఉండేది. దాంపత్య జీవితంలో తొలినాళ్లలో మా అమ్మ నాన్నగారు కాశీలో ఉండే లాహిరి మహాశయులు గురుదేవులకు శిష్యులయ్యారు. సహజంగా నాన్నగారికి ఉండే తాపస ప్రవృత్తి సాంగత్యం వల్ల బలపడింది. ఒక్కసారి అమ్మ ఒకసారి పెద్దక్క రమతో ఒక గొప్ప విషయం చెప్పిందంట. నాన్నగారు నేను భార్యాభర్తలుగా కలిసేది ఏడాదికి ఒక్కసారి మాత్రమే, అది పిల్లల కోసమని.
ఈ విధంగా నాన్నగారు చేసే ప్రవర్తన మా తల్లిదండ్రుల తాలూకా వాళ్ళ తల్లిదండ్రులు యోగానంద తల్లిదండ్రులు అద్భుతంగా వాళ్ళ వాళ్ళ జీవితాన్ని మెయింటైన్ చేస్తూ ఆధ్యాత్మికంగా ఎదుగుతూ పిల్లల్ని కూడా అదే విధంగా మార్పులు తీసుకొచ్చారు. ఈ గీతనికి వీళ్ళ తల్లిదండ్రులకి గురువుగారైన లాహిరి మహాశయుల గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Okay, thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.